శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ప్రేక్షకులకు అందరికీ కూడా శుభోదయం, శుభ సాయంత్రం, సుప్రభాతం. ప్రేక్షకులందరూ కూడా మా వీడియోలను చూసి చాలా ఆదరిస్తున్నారు, ఇంకా ఆదరిస్తారని కోరుకుంటూ ఈరోజు మనం ఆ శ్రావణ మాస సందర్భంగా లక్ష్మీదేవి కటాక్షం కోసం నిత్యం చెప్తున్న మా శ్లోకాలతో పాటు ఈరోజు కూడా ఒక అద్భుతమైన శ్లోకాన్ని తెలుసుకుందాం. అదేవిధంగా మా వీడియోని లైక్ చేయండి. ఈశ్వరుడు చెప్పిన శ్లోకాలు రోజుకొకటి మీకు అందిస్తాము. 7 శ్లోకాల్లో ప్రతినిత్యం కూడా మనం చదువుకుంటే అమ్మవారి కటాక్షం, కరుణ మనకి ఉంటుందని సాక్షాత్తు శివుడే చెప్పాడు. కాబట్టి ఆ శ్రీం శ్రీం శ్రీమాత్రే నమః. దుర్లభం సర్వదేవానాం చతుషష్టి కళాస్పదం పద్మాదీనం వరాంతానాం నిధినాం నిత్యదాయకం. ఈ మంత్రం చదువుకుంటూ కూడా అమ్మవారిని నిత్యం ప్రార్థిస్తూ ఉండాలి. దాన్ని ప్రతినిత్యం చదువుకుంటే ఆ అమ్మవారే మనకి అనేక రూపాలుగా వచ్చి మనకి కావలసినవన్నీ ఇస్తుంది అని చెప్పి శివపరమాత్ముడే మనకు చెప్పాడు. కాబట్టి ఈ మంత్రాలను ప్రతినిత్యం చదువుతూ ఉండండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని లైక్ చేయండి.